అందరూ.
ఆహా, ఆయన బ్యాక్ చేయడానికి మీరు ఆగండి.
స్వతంత్ర భారతదేశంలో ఈనాడు మొన్ననే గణతంత్ర దినోత్సవం కూడా జరుపుకున్నాము. సర్వసత్తాక భారతదేశం ఈనాడు కేవలం అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క అవసరాల కోసం, లేదు వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల కోసమే తప్ప భారత ప్రజానీకాన్ని, ముఖ్యంగా ప్రతిపక్షాలు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలను విస్మరించి మేం కట్టేటటువంటి పన్నులు కూడా వాళ్ళ రాజకీయ అవసరాలు తీర్చేటటువంటి రాష్ట్రాలకే దఖలుపరచడం అనేది ఈరోజు గర్హించదగ్గటువంటి విషయం. అందుకని ఈనాడు తెలంగాణ ప్రజల యావత్తు కూడా ఏకకంఠంతో కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా, అక్కడున్నటువంటి ప్రజా మనోభావాలకు తగ్గట్టుగా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు తగ్గట్టుగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విభజన చట్టంలో పేర్కొన్నటువంటి ఏ ఒక్క కార్యక్రమానికి కూడా కేంద్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్లో కానీ అంతకుముందు బడ్జెట్లో కానీ ఏమాత్రం వెసులుబాటు కానీ అవకాశం కానీ ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులు, మేము ఒక జాతీయ ప్రాజెక్టుని పోలవరం మాదిరిగా తెలంగాణ కూడా ఒకటి ఇవ్వమని చెప్పి, అది పాలమూరా లేదు సీతారామనా, మీ ఇష్టమైంది ఒకటి బహుళార్థక సార్థక ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేయమని చెప్పాం. అదేవిధంగా బయ్యారం ఉక్కు కర్మాగారానికి అనుమతులు ఇవ్వమని చెప్పాం. అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి వరంగల్ని అడిగాం. ఇంకా అనేక సంస్థల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ముందుంచాం. ఫోర్త్ సిటీని ఈరోజు హైదరాబాద్ యొక్క అభివృద్ధిని ప్రధానమంత్రి దగ్గర, అదేవిధంగా అనేక శాఖల మంత్రుల దగ్గర ఈ సంవత్సర కాలంలో ముప్పై సార్లు ఢిల్లీ తిరిగి ఎన్ని విజ్ఞప్తులు చేసినా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం మీద మీరు సవతి తల్లి ప్రేమ చూపించటం మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ రాజ్యాంగంలో అవకాశం లేనటువంటి పద్ధతులు సృష్టించుకుంటున్నారు. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్ర